ప్రార్థిస్తే ప్రయోజనాలు. ప్రయోజనం ఉంటుందా లేదా ప్రార్థన ద్వారా? మీరు చెప్పండి. ప్రయోజనము డాక్టర్ దగ్గరికి వెళితే ప్రయోజనం ఉంటుందా లేదా? స్కూల్కి వెళితే ప్రయోజనం ఉంటుందా లేదా? నువ్వు పనికి వెళితే ప్రయోజనం ఉందా లేదా? ఉందా లేదా? పనికి వెళితే ప్రయోజనం ఉందా? స్కూల్కి వెళితే ప్రయోజనం ఉందా? దేవుని మందిరం దగ్గరకు, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ప్రయోజనం ఉంటుందా లేదా? ప్రాముఖ్యంగా అన్నిటిని పక్కన పెట్టిన ఈరోజు ఆదివారము దేవుని దగ్గరకు వస్తే గొప్ప ప్రయోజనము దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయాలి. నీ జోలికి ఎవరైనా వచ్చినప్పుడు, నిన్ను దూషించినప్పుడు, నిన్ను అవమానపరిచినప్పుడు, నేను ఇబ్బందులు పాలు చేసిన మొట్టమొదటిగా నువ్వు అందరికీ ఫోన్ చేసి చెప్పడం కన్నా యేసయ్యకు ఫోన్ చేయి. మనల్ని మార్చిన దేవుడు సజీవుడు, మన దేవుడు అన్యాయస్తుడు కాదు. అందుకేమంటున్నాము? ప్రార్థిస్తే ప్రయోజనం ఉంది. అందుకే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము పౌలు గారు చెప్తున్నాడు 13వ వచనము, ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడు వాడు రక్షింపబడు. దేవునికి స్తోత్రం. ప్రార్థిస్తున్నావా? ప్రార్థించలేకపోతున్నావని పరిస్థితి ఈరోజు పరీక్షించుకో. రక్షించును. రక్షణ కావాలన్నా శిక్ష కావాలన్నా ఆలోచించు ఈరోజు. ప్రభు చెప్తున్నాడు, ఏం చేయాలంటే నువ్వు ఈరోజు ఇంటున్న నీవు ప్రియ చెల్లి తల్లి ఆలోచించు. ప్రభు నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ కుటుంబాన్ని నిన్ను దేవుడు క్రీస్తు నామములో రక్షించును గాక. ఆమేన్. హేళన చేసేవారు ఈ లోకములో ఉన్నారా? బాధ పెట్టే వాళ్ళు ఈ లోకములో ఉన్నారా? అవమానపరిచే వాళ్ళు ఈ లోకములో నీ చుట్టూ ఉన్నారా? దీన స్థితికి వచ్చి పౌలు చెప్తున్నాడు రోమీయులకు రాసిన పత్రికలో, ప్రభు నామమును బట్టి, ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారెవరు వారే రక్షించబడుదురు. ప్రార్థన చేయి, నీ హృదయమును శుద్ధి చేసుకో, నీ హృదయంలోనికి దేవుని ఆహ్వానించుకో. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక రెండవది చూద్దాం. మొట్టమొదటిది ప్రార్థన ద్వారా రక్షణ. రెండవది చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుదాం. 5వ వచనం నుంచి చదివితే 7వ వచనం చదవండి ఇక్కడ. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన ద్వారా ఏముంటుందంట? సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. నీకు ఏముంటుంది? శాంతి సమాధానము చెప్తుంది ప్రార్థన చేస్తే.
గలిబిలి జరుగుతుంది నీ ఇంటికి ఎరునా, వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఏం చేయాలా? నీ ఇంట్లో సమస్య ఏర్పడింది, నీ ఇంట్లో నెమ్మది లేదు, ఏది ఆలోచించినా నీ మనసంతా టెన్షను, నీకన్నీ చుట్టుకున్నాయి, పరిస్థితులు తారుమారయ్యాయి, శాంతి సమాధానాలకు అల్లాడిపోతున్నావు నీవు. అయితే ఏమంటున్నాడంటే దేవుడు, నువ్వు ప్రార్థన చేయి, ప్రభు నిన్ను ప్రేమించి చెల్లి తల్లి ప్రార్థన చేసి ఏం చెప్తుందంట? అప్పుల బాధ, వ్యాధుల బాధ, కుటుంబంలో కోడళ్ళ సమస్యలు, కొడుకుల సమస్యలు, విద్య, ఉద్యోగము, ఇలా రకరకాలుగా సమాధానము లేని పరిస్థితుల్లో ఉన్న నీకు ఏం చెప్తున్నా అంటే ప్రార్థన చేయి, ప్రభునడుగు. ఏం చెప్తున్నాడు? శాంతి సమాధానము దేవుడు క్రీస్తు నామములో నీకు అందించును కాక. ఒకటి రక్షణ ఉంది ప్రార్థన చేస్తే, రెండవది శాంతి సమాధానము చెప్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఇక మూడవది చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33, 34 వచనాలు చూడండి. 33వ వచనం చదవండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపు దినము సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు, ఈరోజు కీడుంది రేపు కీడుంది అనుకోవద్దు. ఏనాటి కీడు అన్నట్టుకే ప్రభు చెప్తున్నాడు చాలు. ఇంకా ఈ రోజు వరకు సంపాదించిన సంపాదన అంతా అయిపోగొట్టుకున్నావు, అన్ని కీడుకే ఖర్చు పెట్టావు, మంచిదాన్ని ఖర్చు పెట్టావని ఏం చెప్తున్నాడు తెలుసా? ఏనాటి కీడు ఆనాటికే చాలు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఏం చెప్తున్నాడు? రాజ్యానికి వెళ్ళడానికి దేవుడు ఈ రోజు నీకు ద్వారము తెరబోతున్నాడు. ప్రభు చెప్తున్నాడు, మొట్టమొదట ప్రార్థన ద్వారా రక్షణ వస్తుంది, రెండవది శాంతి సమాధానం వస్తుంది, మూడవది నీతి రాజ్యానికి దేవుడు నడిపించబోతున్నాడు. ఆలోచిస్తున్నావా? అవాస్తవమా? వాస్తవమా? ప్రభునడుగు. ఈ రోజైనా నీ హృదయంలోనికి ప్రభు ఆహ్వానించుకొని, ఈ లోకంలో ఎంతో ప్రయాసపడ్డాను, కీడులన్నీ వచ్చాయి, ఆ కీడులు తొలగించాలంటే ఎలా తొలగిపోతున్నాయి? నువ్వు మోకరించి ఈరోజు ప్రార్థన చేసుకుని తీర్మానం చేసుకుని ఒక్క క్షణము నీ లోపాలు నీ పాపాలు నోటితో ఒప్పుకొని విడిచిపెట్టి నువ్వు ఇంటికి వెళితే గొప్ప కార్యాలు నీ గృహములో, నీ కుటుంబములో, నీ ఉద్యోగములో, నువ్వు చేస్తున్న పనిలో దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. దేవుని రాజ్యానికి నువ్వు వెళ్ళుదువు గాక. ఆమేన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాటలు ఇవి, సర్వశక్తిమంతుడు చెప్తున్న మాటలు ఇవి. ఏం చెప్తున్నాడు తెలుసా? మొట్టమొదట ప్రార్థన చేస్తే ఏం చెప్తుందంట?
రక్షణ రెండవది, సమాధానం మూడవది, నీతి రాజ్యం పరలోక రాజ్యం చిక్కుతుంది. ప్రార్థన చేస్తే, ప్రార్థన చేస్తే పరలోక రాజ్యం చిక్కుతుంది. ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి నువ్వు ప్రార్థన చేసేయడానికి సిద్ధపడమని ప్రభు చెప్తున్నాడు. ఇక అంటున్నాడు చూడండి, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 16 వరకు చదువుకుందామా? నా దేవుణ్ణి అడిగితే ఇది ఖచ్చితంగా చెయ్యగలడని నువ్వు నమ్మి ప్రార్థన చేయాలి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, కొదవలు లేవని ప్రార్థన చేయాలి. దేవుడిని బాగు చేయగలడని నమ్మి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుని ద్వారా కార్యం చూడగలవు నువ్వు. ఏదో ప్రార్థన చేయమని అదరబదర ప్రార్థన చేసి అల్లాటప్పలుగా జీవిస్తూ ఎంతోమంది నాశనకరమైన జీవితాలతో జీవిస్తూ వారి కుటుంబాల్లో శాంతి సమాధానం లేక బ్రతుకుతున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డ అంటున్నాడు చూడండి, ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూడండి. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును. అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణందును, నీ పాపములను ఒకరితో ఒప్పుకో. అమ్మ, ఈ రోజైనా చెల్లి తల్లి ఒప్పుకో, నీ భర్త నీ భార్య, భార్య భర్తలు ఒప్పుకోండి, స్నేహితులు ఒప్పుకోండి, సహోదరులు ఒప్పుకోండి, కప్పుకోవద్దండి. కానీ ప్రభు చెప్తున్నాడు, ప్రభు నిన్ను ప్రేమించి పాప రోగాన్ని ఏమంటున్నా అంటే నువ్వు ఒప్పుకోను అంటున్నాడు. ఏమంటున్నాడు? నీలో ఉండే పొరపాట్లు ఒప్పుకో, నీ రోగాన్ని బాగు చేస్తున్నాడు. పాపం వల్ల వచ్చు జీతము మరణము. మరణము నుంచి తప్పించడానికి ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చి మానవాళందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు చెప్తున్నాడు. నువ్వు పూజిస్తున్న దేవుడు, ఆరాధిస్తున్న దేవుడు, నీతో మాట్లాడే దేవుడు ఎవరయ్యా అంటే జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. చెల్లి తల్లి ప్రార్థిస్తే ఏముందంటే ఇక్కడ స్వస్థత. ప్రార్థిస్తే స్వస్థత. 38.5 సంవత్సరాలు కోనేటి దగ్గర రోగముతో అలమటిస్తున్నాడు. ఎవరు పట్టించుకోలేదు ఆ వ్యక్తిని. 12 సంవత్సరాలు రక్తస్రావం కలిగిన స్త్రీ వేదన అన్నీ పోగొట్టుకున్నది, నిరాశతో ఉంది, ఎవరు పట్టించుకోలేదు ఆ చెల్లి ఆ తల్లిని. ఎన్ని వారాలు, ఎన్ని నెలలు కాదు, 12 సంవత్సరాలు. నెలలు కాదు, దినములు కాదు, వారాలు కాదు. ప్రియ చెల్లి ఆలోచించండి మహిళలు. కానీ ఈరోజు ప్రభు చెప్పుకోమంటున్నాడు, ఆ వ్యాధి ఏదో పాప వ్యాధి. అమ్మా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని దగ్గర నిలబడి ప్రభు అని పొరపాటు చేశానని ప్రభువు చెప్పు. నీ దేవుడు ఈరోజు నిన్ను క్షమించి నీ వ్యాధిని, పాప వ్యాధిని స్వస్థపరిచి దేవుడు నిన్ను బహుగా దీవించబడును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డ ఏమంటున్నాడు? 38 ఏళ్ళు బావి దగ్గర ఉన్నాడు. మనుషులు లేపారా, దేవుడు లేపాడా?
ఎవరు లేపారు? అమ్మ చెప్పండి, అయ్యా చెప్పండి, లేపాడలే దేవుడు? మళ్ళీ నిన్ను లేపలేడా? అప్పుల్లో నుంచి నిన్ను లేపలేడా? సమస్యల్లో నుంచి విడుదల ఇవ్వడా దేవుడు? 38 ఏళ్ళు సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర పడిన వ్యక్తిని లేపిన దేవుడు నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను లేపలేడా? ఆర్థిక ధనమున్నా అప్పులు ఉంటావు, దరిద్రమున్నా అప్పులు అంటావు, కష్టమున్నా నష్టం అంటావు. బైబుల్ చెప్తుంది, ఏమని చెప్తుందంటే ఇక్కడ ఎక్కువ ఉండకూడదు, ఇక్కడ తక్కువ ఉండకూడదు. ఎక్కువైతే దేవుని దూషిస్తా, తక్కువైతే దొంగతనం చేస్తా, కానీ తగినంత ఉంటే చాలంటాడు. భక్తుడు అంటాడు ఒక చోట, అన్న వస్త్రములు గల వాడిని సంతృప్తిగా ఆరోగ్యంగా బ్రతికితే చాలు అంటాడు. అది చాలు ఈ లోకములో. ఇంకా నువ్వేం తీసుకెళ్ళావు, రేపేం సంభవిస్తుందో నీకు తెలియదు. నా ప్రేమ దేవుని బిడ్డారా, ఆశబోధుతనవద్దు, దురాశ దుఃఖానికి చేటు. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా నా ప్రేమ దేవుని బిడ్డారా? నాలుగవది, ప్రార్థన ద్వారా స్వస్థత. నీ దేహానికి స్వస్థత, నీ ఆత్మను దేవునికి అప్పచెప్పుకో. నీ హృదయంలో దేవుడు ఉంటాడు. నీ దేహంలో కలిగిన ఏ వ్యాధి అయినా దేవుడు ఈరోజు యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. రేపేమి సంభవించో నీకు తెలియదు. ఇప్పుడు ఈ రోజు ఈ క్షణం గురించి ఆలోచించు. నీవు రేపటి గురించి ఆలోచించవద్దు. ప్రభువు ప్రార్థన చేయి. ప్రభు ఈ రోజు వచ్చాను, ప్రార్థన లేని జీవితంతో ఉన్నాను, అన్ని సమస్యలు వచ్చాయి, నాకు రక్షణ లేదు, రక్షించే వాళ్ళు ఎవరు లేదు, ప్రార్థన చేసేది నేర్పియ్యా అని ప్రభుని అడుగు. ప్రభువా, శాంతి సమాధానము లేక జీవిస్తున్నాను, అలమటిస్తున్నాను నేను. నా ఇంట్లో ఎప్పుడు చూసినా గలిబిలే, డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నాకు శాంతి సమాధానం లేదని ఆలోచిస్తున్నావా? ప్రార్థన చేయి. ఇక నీతిగా బ్రతకలేను, నీతిగా బ్రతకాలయ్యా, నీతి రాజ్యానికి పరలోక రాజ్యానికి వెళ్ళాలయ్యా అని నువ్వు ప్రార్థన చేయి. ఇవన్నీ చేసుకోలేకపోయావు, ఈ రోజు నువ్వు స్థిరపడు. ఇక నాలుగవది, వ్యాధి బాధలు. నీ పాపములు ఒప్పుకుంటే యేసుక్రీస్తు నామములో నీకు స్వస్థత కలుగును గాక. ఆమేన్. ఇక ఐదవది చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము. యాకోబు రాసిన పత్రిక జాగ్రత్తగా చూడమ్మ. ఎవరికైనా మీరే, నీతోనే మాట్లాడుతున్నాడు, నీతో నాతో దేవుడు మాట్లాడబోతున్నాడు. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనాను సంతోషము కలిగిన కీర్తనలు పాడగలను. హల్లెలూయా. మనం పుట్టినరోజు కేక్ కట్ చేసి సంతోషపడుతున్నాం. సచ్చే రోజు ఉంది ఒక రోజు, చనిపోయే రోజు ఉంది ఒక రోజు. ఆ రోజు నీకు తెలియదు ఎప్పుడు ఏమి సంభవిస్తుందో. ఆ దినమును గురించి నువ్వు ఆలోచించు, ఆ పరిస్థితుల గురించి ఆలోచించు. ఏమంటున్నాడు? శోధన శ్రమలు వచ్చినప్పుడు నువ్వేం చేయాలంట? ప్రార్థన చేయమంటున్నాడు ప్రభు. ఏమంటున్నాడయ్యా? ఏమంటున్నాడు? మీలో ఎవరికైనా శ్రమ సంభవించనా? శ్రమ సంభవించనా అని ప్రశ్న, జవాబు నీవే. ఏం జవాబు ఇచ్చాడు అక్కడ? ప్రార్థన. శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలా? ప్రార్థన. ఇక అంటున్నాడు యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం చదవండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12 నుంచి త్వర త్వరగా 14 వరకు. శోధన సహించువాడు ధన్యుడు. హల్లెలూయా. సహిస్తే ధన్యుడు, ప్రార్థన చేస్తే ధన్యుడు, ధన్యురాలవు నీవు. ఇంకేమంటాడు? శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటాన్ని పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపడు. కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు ఏమంట అనకూడదు. దేవుని మందిరానికి పోతే దేవుని నమ్ముకుంటే శోధన వచ్చింది, సమస్య అది కాదంట, తప్పు అది. దేవుడికి పరీక్ష పెట్టాడు, సాతాను నిన్ను దాంట్లో నీకు ముంచాలని చూస్తున్నాడు, కానీ దేవుడు లేపేవాడు ఉన్నాడు నిన్ను. అది గ్రహించు. దేవుడు చెప్తున్నాడు, శోధన శ్రమలు జయించాలి. ఇవన్నీ విడుదల కావాలంటే ప్రార్థన చేయి, ప్రభునామములో ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ప్రియ చెల్లి, తల్లి, ఆయన శిలువలో రక్తము కార్చి ఆయన చేతులకు మేకులు కొట్టించుకున్న దేవుడు ఆయన చెబుతున్న మాట చివరికి ఏమంటా అంటే, అమ్మలారా, అమ్మలారా, యెరూషలేము కుమార్తెలారా, ఏమంటాడు? నా కొరకు ఏడవద్దండి అమ్మా, మీ పిల్లల కొరకు ఏడవండి. ఏడ్చి ప్రార్థన చేయండి, కన్నీటి ప్రార్థన, మీకు క్షేమము సమాధానము దేవుడు దయచేస్తాడని చెప్తున్నాడు. ఆ వాగ్దానము నీకు కావాలంటే, అట్టి దీవెన నీకు కావాలంటే ప్రభువు శిలువలో పలికిన మాటను నువ్వు జ్ఞాపకం చేసుకుంటావా సహోదరి? దేవుడు నిన్ను రక్షిస్తాడు, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. ప్రభువు ప్రార్థన ద్వారా శాంతి సమాధానం ఇస్తాడు, ప్రార్థన ద్వారా పరలోక రాజ్యం ఇస్తాడు, ప్రార్థన ద్వారా స్వస్థత ఇస్తాడు, ప్రార్థన ద్వారా ఏముంది ఇంకా శ్రమలు జయిస్తావు. నువ్వేం చేస్తావంటే సంతోషంగా నువ్వు కుటుంబంతో ఎదిగించబడతావు, అభివృద్ధి చెందబడతావు.
ఆలోచించు, ఒక్క క్షణము ప్రభు వైపు చూడు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆ ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రార్థన లేని జీవితంతో ఉన్నావేమో, ప్రార్థన గడపలేని జీవితం బ్రతుకుతూ ఉన్నావేమో, ప్రార్థన చేయమంటున్నాడు. ప్రార్థన రాదు అనుకున్నావేమో, ప్రభుని అడుగు, ప్రార్థన నేర్పిస్తాడు. ప్రభు నాకు ప్రార్థన రాదని ప్రభుని అడుగు, ప్రభు నీకు నేర్పిస్తాడు. అందుకే ఎవరైతే ప్రార్థిస్తారో ఈ ప్రయోజనాలు దేవుడు నీకు, నీ కుటుంబానికి అందించును గాక. ఆమేన్. ఎవరైతే ప్రార్థన చేయలేని పరిస్థితులు ఉన్నారో ఈరోజు స్థిరపడి మీ నోటితో పాపాలు ఒప్పుకొని ప్రార్థన పౌరులుగా, ప్రార్థన జీవితాన్ని అనుభవించే భక్తురాలుగా జీవిస్తారు. మిమ్మల్ని దేవుడు అభివృద్ధిలో నిలబెట్టును గాక. ఆమేన్. నా ప్రేమ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, తీర్మానం చేసుకోండి, ఆలోచించండి. ఇది అనుకూలమైన సమయము, రక్షణ దినము. దేవుడు నీతో సూటిగా మాట్లాడాడు. ప్రార్థన జీవితం లేక అల్లాడిపోతున్నావు, ప్రార్థన రాక నువ్వు వ్యర్థమైపోయావు. ఒక్క దినము ప్రభు దగ్గర గడపకపోతే, ఒక్క ఆదివారం ప్రభు దగ్గర సన్నిధులు లేకపోతే 1000 దినాలు కోల్పోయినట్లుగా ప్రభు చెప్తున్నాడు. ఆ శాపాలు రాకుండగా, ఆ శ్రమలు రాకుండగా ప్రభు నిన్ను మరలా పురికొలిపి దీవించబోతున్నాడు, ప్రభు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఈరోజు తీర్మానం చేసుకో. ఈరోజు తీర్మానం చేసుకొని ప్రభుకు సాక్షిగా ఉండు. దేవుడిని దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఇది మొదటి పాఠం. రేపు ఆదివారం రెండో పాఠం కూడా ఉంది. ఎవరైతే ప్రార్థిస్తారో ప్రయోజనాలు. రేపు ఆదివారం కూడా రెండో పాఠము ఇదే భాగం పైన ఉంది. ఎందుకంటే పరిస్థితులను బట్టి క్లుప్తంగా దేవుడు నీతో మాట్లాడాడు. దేవుని అడుగు. ప్రార్థన ద్వారా రక్షణ, ప్రార్థన ద్వారా శాంతి సమాధానము, ప్రార్థన ద్వారా నీతి రాజ్యానికి వెళ్తావు, ప్రార్థన ద్వారా స్వస్థత, ప్రార్థన ద్వారా శోధనలు శ్రమలు జయించడానికి దేవుడు శక్తిస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి చేత నిన్ను విడుదల దేవుడు దయచేయబోతున్నాడు. ప్రార్థించుకో. శిలువ రక్తము చేత కడుగు ప్రభువా, నిన్ను కడుగు అయ్యా అని ప్రభుని అడుగు. ఎవరికైనా సంతోషము కలిగినా కీర్తనలు పాడవలను, కీర్తనలు పాడవలను. ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలను ప్రభు చెప్తున్నాడు. ఈరోజు మంచి సమయము, దేవునితో మాట్లాడాడు. ప్రార్థించుకో. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, స్తోత్రాలు. ప్రార్థిస్తే ప్రయోజనాలు నాయన.
5 మాట్లాడావు, నీకు వందనాలు. నీ బిడ్డల హృదయములో నువ్వు స్థిరపరచు. ఈ వాక్యము నీ వారి గుండెల్లో, వారి హృదయములో నొచ్చుకొని ఎవరైతే ప్రార్థన జీవితము లేదో వారు ప్రార్థించడానికి ప్రభువా, వారు ప్రార్థన జీవితంలో గడపడానికి, వారు ప్రార్థించి ప్రయోజనాలు పొందుకోవడానికి, వారు ప్రార్థన ద్వారా గొప్ప మేలు పొందుకోవడానికి, వారు ప్రార్థన ద్వారా వ్యాధులు స్వస్థత, ప్రార్థన ద్వారా ఆర్థిక సమస్యలు విడుదల, ప్రార్థన ద్వారా కుటుంబంలో శాంతి సమాధానము ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు దీవించమని, విన్న వాక్యాన్ని వీరి హృదయంలో ఫలింపచేయమని, నా తండ్రి ఇంకా ముందుకు జరుగుతున్న ఆరాధనలు తోడుగా ఉండమని, ఎవరైతే వారి నోటితో పాపాలు ఒప్పుకొని, ఎవరైతే తండ్రి ధనికులైనా, పేదవాడైనా, ఉద్యోగస్తుడైనా, ఐశ్వర్యవంతుడైనా, జ్ఞానుడైనా, విద్యావంతుడైనా, బలహీనుడైనా నోటితో పాపములు ఒప్పుకొని ఈరోజు ఈ క్షణమే వింటున్నవారు, చూస్తున్నవారు, చెవులుండి వింటున్నవారు, కన్నులుండి చూస్తున్నవారు ఈ మాటలు వారి హృదయములో క్రీస్తు నామములో స్థిరపడబడునుగాక, స్థిరపరచబడి వారు జీవించుదురుగాక. ప్రభువా, పిల్లల విషయాల్లో నెమ్మది, భార్యాభర్తల విషయాల్లో కుటుంబాలు అలజడి. ఈరోజు విన్న మాట బట్టి ఎక్కడ తప్పిపోయారు, ఎక్కడ నా తండ్రి బలహీనత ఉన్నదో ఆ బలహీనతను పట్టుకొని ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేసి వింటున్న వారందరూ విజయము పొందుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రార్థన ద్వారా నీ బిడ్డలకు అందరికీ ప్రయోజనకరంగా వారు జీవించబడి, వారు వర్ధిల్లబడి, నీ రాజ్యాన్ని కట్టబడి, నీకు మహిమ తీసుకుని వచ్చి కుటుంబాలుగా తయారు చేయమని, నీ రెక్కల కింద భద్రపరచుకోమని నన్ను నేను తగ్గించుకొనుచు నామాన్ని చేస్తూ క్రీస్తు యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.